నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Y C P government Jaganmohan Reddy volunteer system అని ఒకటి తీసుకొచ్చిండు. సరే, అది జీతాలు తక్కువ ఎక్కువ ఆ టైంలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వైసీపీ ఏర్పాటు చేసినటువంటి యొక్క వాలంటీర్ వ్యవస్థ గురించి తక్కువగా చేసి మాట్లాడడం, వాళ్ళ గోలు అంటే రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. సరే, లాస్ట్కి చివరికి వాళ్ళే పదివేలు ఇస్తాం, గౌరవ వేతనం ఇస్తాము, గౌరవంగా చూసుకుంటాము, చట్టాన్ని అద్భుతంగా చేస్తామని చెప్పి చెప్పింది వాళ్ళు ఎలక్షన్ అప్పుడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ కూరలో కరివేపాకు తీసేసింది అంటే తీసేసినట్టు మాట్లాడుతూ అసలు ఈ చట్టమే లేనటువంటి వాటిని ఎలా మేము రద్దు చేయగలం, బిడ్డే లేనటువంటి పరిస్థితి ఉంటే ఆ బిడ్డకు పేరిట పెట్టాలంటే విచిత్ర విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. సో దానికోసం వాలంటీర్లు హట్టేసి వాళ్ళు రోడ్డు బాట పట్టినారు. సో నాకు తెలిసి ఇది ఈ పోరు బాట ఇప్పుడల్లా ఆగే పరిస్థితి అయితే ఉండదు అనుకుంటున్నాను. సో ఏది ఏమైనా వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం ఉందా లేదా అన్నది ఆ లబ్ధి పొందినటువంటి, ఆ సేవలు పొందినటువంటి ప్రజలకు తెలుస్తుంది, ప్రభుత్వాలకు తెలియకపోవచ్చేమో. సో అది చట్టబద్ధత ఉందా లేదా అన్నది ఎంత చెప్పినా కూడా నిద్రపోతున్నట్టు నటించినట్టు వారికి మనం లేపి చెప్పలేం. కాబట్టి కార్యకర్తలు, I mean వాలంటీర్లు యొక్క ధర్నా రోడ్లు ఎక్కడైనటువంటి విషయాలు యాడ్ చేస్తున్నాను.
బొక్కలేశారు.
వాలంటీర్లు ఈరోజు రోడ్డు మీద నిలబెట్టాడు సీఎం వాడు.
ఆయన సీఎం ఏంటి? ఆయన సీఎం కాదు
ఆడ అందరూ అటు వెళ్తే
సార్. అప్పరంగా మమ్మల్ని ఫ్రాడ్ చేసి రెండు లక్షల అరవై వేలు ఓట్లు దొబ్బేశాడు ఆయన.
మాకు ఎందుకు తీసుకెళ్తారు ఈరోజు? అందరూ ఇక్కడ వచ్చి మా మా టైం మేము ధర్నా చేస్తాం.
మీకు పదివేలు ఇస్తాము, ఉగాదికి మీరు తీపి కబురు వింటారని చెప్పి అబద్ధం చెప్పాడు ఆయన. ఆయన బొక్కలేశారు.